అమ్మ ఇప్పుడు పండు పండై ఇప్పుడు మెల్లగా నూరేళ్ళు దగ్గర ఉండదు. ఆ అమ్మని ఇడిచి కూడా ఇడికి వస్తాను. నేను కూడా నా ఇల్లు తాళం వేసి అమ్మ భజన ఉన్నదంటే చాలు, ఎంత దూరమైనా పోతా, అంత అమ్మ చూసుకుంటుంది. నాకు ఇంతవరకు నా అమ్మ ఆశీర్వాదం సదా ఉండదు, మీకు కూడా అందరికీ సదా ఉండదు. మంచి కార్యక్రమం, మంచి మాట విని మన పిల్లలకి మంచి తోవ చూపి బాగా ఇది పడతారని నా యొక్క ఉద్దేశం. ఈయన కూడా ఒక రెండు మాట్లాడతారు. మంచి అంతే.
ఓం శ్రీ వీరధర్మజ పరబ్రహ్మణే నమః. నా పేరు అశోక్ కుమార్, మాది నారాయణపేట గ్రామం. అమ్మ ఓ చిన్న చిన్న విషయాలు చెప్పింది. మనం అందరం మటన్ చికెన్ బంద్ చేయాలి, కోడి గుడ్లు కూడా బంద్ చేయాలి. మనం ఇల్లు కట్టిన తర్వాత మన ఇళ్ళలో ముస్లిమ్స్ వాళ్ళకి కిరాయికి ఇస్తున్నాం మనం. ఇది ఇవ్వడం కరెక్టా? వాళ్ళు ఆవులు గేదెలు కోసుకొని మన ఇంట్లో వచ్చి తె- తెచ్చి తింటున్నారు. మనం గోమాతని ముప్పై మూడు కోట్ల దేవతలు అందులో ఉన్నాయి. మనం పవిత్రంగా పూజ చేస్తాం. మన భారతదేశానికి గోమాత ఎంతో మన తల్లిలాగా పూజిస్తాం మనం. అటువంటిది ముస్లిం వాళ్ళకి మనం కిరాయికి ఎందుకు ఇస్తున్నాం మనము? కొద్దిగా ఆలోచన చేయండి. ఇప్పుడు మనకు పదిహేను రోజులకు ఒక్కరు ఒక్కటే పూట భోజనం వస్తుంది మనకి. యుద్ధాలు అవుతున్నాయి మనకి. అమ్మ చెప్పింది మన ముందరనే, యుద్ధాలు అయితే యుద్ధాలు అయితే నాయన అన్నది. పాకిస్తాన్ భారతదేశం యుద్ధం చాలా అయింది, ఉ- రష్యా అవుతుంది, యుక్రెయిన్ ఉక్రెయిన్ యుద్ధం అవుతుంది. మనకు భారతదేశంలో పదమూడు ముస్లిం దేశాలు కలిసి భారతదేశం మీద దండయాత్ర చేశాయి. అప్పుడు మనల్ని కాపాడాలి ఎవరు? ఒక్కటే నామం, వీరధర్మజ పరబ్రహ్మనే నామ. ఇది ఇదే ఒక్కటే నామం. మనం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పనుకునే వరకు అమ్మ నామం మ- జపం చేయండి ఖచ్చితంగా. రాను రాను మనకు భోజనం దొరకడం చాలా కష్టం ఉంది. మొత్తం ఒక అన్న గింజ గింజతోటి మనము అంబలి చేసుకొని తాగాలి. అటువంటి దినాలు రా- రాబోతున్నాయి. మనం యానగుందిలో వెళ్ళిన వెళ్ళిన తర్వాత మనం దాసోహంలో మనం భోజనం వేస్ట్ చేస్తున్నాం మొత్తం. ఎక్కడికి పోయినా కూడా మనము ఆ ప్రసాదం, దేవుని ప్రసాదం మనకు వచ్చిన తర్వాత మనం వేస్ట్ చేయరాదు. మనకు వచ్చే జన్మలో ఆ ప్రసాదం దొరకదు. మన ప్లేట్లో ఏమైతే భోజనాలు పెట్టారో అది ఖచ్చితంగా మనం తినాల్సిందే. అది మనకి ఎంత కావాలో అంతే పెట్టించుకోండి, అనవసరంగా పట్టి వేస్ట్గా వేసుకోకండి. మనకు దినాలు చాలా దగ్గర ఉన్నాయి. మనకు నాయన చెప్పిండి ఇప్పుడు ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ మూడు సంవత్సరాలు పోయేది చాలా కష్టం ఉంది మొత్తం. ఎవరు బతుకుతామో ఎవరు తె- తెలియడం లేదు మొత్తం. ఎక్కడి బంగారం అక్కడే, ఎక్కడి డబ్బులు అన్నీ అక్కడే, ఎక్కడ భూములన్నీ అక్కడే. చాలా కఠోరంగా కాలం ఉంది. రెండు వేల ముప్పై రెండు వరకు మొత్తం ప్రళయాలు వచ్చేస్తున్నాయి, మొత్తం భూకంపాలు వస్తున్నాయి. మొత్తం ఒక్కరికి ఒక్కొక్క రో- రోగాలు ఇస్తున్నాడు దేవుడు. బ్రెయిన్లో గడ్డలు అయిపోతున్నాయి మొత్తం. కొంతమందికి యాక్సిడెంట్లో తీసుకొని పోతాడు, కొంతమంది అగ్ని ప్రళయంలో తీసుకొని పోతాడు, జల ప్రళయాలు వస్తున్నాయి మొత్తం. న్యూఢిల్లీ మొత్తం మునిగిపోతుంది అంట మొత్తం. చాలా జాగ్రత్తగా ఉండండి మొత్తము, డబ్బులు వేస్ట్ చేయకండి. మనము ముస్లింలకి మనం మన ఇంట్లో కిరాయాలకి ఇవ్వకూడదు. నేను ఇల్లు కట్టిన ఎవరైనా వచ్చి చూడండి కావాల్సే, నా ఇళ్ళలో ఇంతవరకు కిరాయికి ఎవరికి ఇవ్వలే. ఎందుకంటే చాలామంది వ- వచ్చి అడిగినారు, అందరూ మటన్ చికెన్ తినే వాళ్ళే వస్తున్నారు, అందుకే నేను కిరాయి ఇంతవరకు ఇవ్వలే. అమ్మ మాట మీదే ఉన్నా నేను.
సప్ప సప్పలు కొట్టండి, సప్పలు కొట్టండి.
అందరూ ఖచ్చితంగా పాటించండి. రేపటి దినం భోజనాలు దొరకడం చాలా కష్టం ఉంది. భోజనాలని పరమాత్ముడు ఇచ్చిన ప్రసాదం, ప్రసాదంని వేస్ట్ చేయకండి. ముందల జన్మలో మనకు ఆ ప్రసాదం దొరకడం చాలా కష్టం. మనం ఎనభై నాలుగు లక్షల జీవరాశులు పుట్టిన తర్వాత మళ్ళీ మానవ జన్మ వచ్చింది. అటువంటి మానవ జన్మని మనం సార్థకం చేసుకోవాలి. ఇదే చివరి అవకాశం మనకు. మళ్ళీ ఏడేడు జన్మాలు మళ్ళీ మనం పుట్టాలి. మళ్ళీ పుట్టాలంటే ఇప్పుడే మనం మంచి పనులు చేసాలి చేయాలి. మనం చేసే ప్రతి పనిలో ధర్మం, నీతి, నిజాయితీ ఉందా లేదా అని చూసుకోవాలి. మనం మనం ప్రతి దగ్గర మాట్లాడేటప్పుడు కూడా నీతి, నిజాయితీ, ధర్మంగానే మాట్లాడాలి. ఏ వ్యక్తి దగ్గరనా మాట్లాడండి, పటేల్ దగ్గర మాట్లాడండి, నాయన దగ్గర మాట్లాడండి, మీ భార్య పిల్లల దగ్గర మాట్లాడండి, అందులో కరెక్ట్ చెప్పండి. మీ పిల్లలకి మొత్తం నేర్పండి. మన ధర్మం అంతా సనాతన ధర్మం. అటువంటి సనాతన ధర్మం విడిచిపెట్టి మనం అంతా దర్గాకి వెళ్తున్నాం. దర్గాకి ఎవరు వెళ్ళాలి? మనం వెళ్ళేది అవసరమా? మనం మనం ఏ కులంలో పుట్టినా మనం హిందువులం మనం. అటువంటిది మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి పూజలు చేయడం ఏం ఏం అవసరం మనకు? మన దేవత లేదా?
మనకు శివుడు లేడా?
మనకు పరమాత్మ పార్వతీదేవి, జగన్మాత, శక్తిమాత అమ్మవారు మనిషి రూపంలో వచ్చారు.
ఆంజనేయ స్వామి.
కానీ ఒరిజినల్ రూపం చాలా మంది చూపించింది అమ్మ మొత్తం. వాళ్ళు గట్టిగా పట్టుకున్నారు. అమ్మ అరటిపండు తోలు ఒలిచినట్లు వాళ్ళకి చెప్పింది మొత్తం. బాబు అక్కడ పొలాలు కొను, అక్కడ ప్లాట్లు కొను చెప్పింది. అందరు కోటీశ్వరులు అయిపోయినారు మొత్తం. ఇప్పుడు కొంతమంది ఆశ్రమాల వాళ్ళకి డబ్బులు లేవు, కొంతమందికి చిన్న చిన్న సహాయం చేయండి. వాళ్ళకి చాలా జాగ్రత్తగా ఉండండి. డబ్బులు అక్కడే, ఎక్కడున్న డబ్బులు అక్కడే మునిగిపోతాయి మొత్తం. యుద్ధం ఖచ్చితంగా అవుతుంది. యుద్ధం యుద్ధం అయినప్పుడు మనం అందరం ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతాం మొత్తం. ఈ అవకాశం లాస్ట్ అవకాశం ఉంది. మానవ జన్మని తరించండి. మీ యొక్క సమయాన్ని, అమూల్యమైన సమయాన్ని వృధా చేయకండి. రోజు ఒక గంట సేపన్నా అమ్మ నామం ధ్యానం చేయండి. ఇంతటితో నా యొక్క ఉపన్యాసం ముగిస్తున్నాను. జై హింద్.
జగద్గురు కోటిలింగేశ్వర వీరధర్మజ మాతా కీ జై.
అమ్మ చెప్పిన మాటలు ఎవరు విన్నారు?
అందరికీ.